మీ Abhiruchi.
దోసకాయ మెంతి పులుసుకి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేయండి. దోసకాయ ముక్కలు 2 కప్పులు, తరిగిన మెంతి కూర అరకప్పు, బెల్లం తురుము 1 టేబుల్ స్పూన్, బియ్యపిండి 1 టేబుల్ స్పూన్, తరిగిన పచ్చిమిరపకాయలు 3, ఎండుమిరపకాయలు 2, తరిగిన ఉల్లిపాయ 1, తాలింపు దినుసులు 1 టీ స్పూన్, వెల్లుల్లి రెబ్బలు 4, కొత్తిమీర కొద్దిగా, ఉప్పు కారం తగినంత, పసుపు చిటికెడు, నూనె 1 టేబుల్ స్పూన్, చింతపండు రసం తగినంత.
సో ముందుగా మనం పోపు పెట్టుకోవాలి.
ఓకే, అంటే మనం వండుకునే ముందుగా ఏమేమి రెడీగా పెట్టుకోవాలండి? సో మెయిన్గా
సో ఒకటి మనం చింతపండు పులుసు అండి.
ఓకే,
ఓకే, ఇది రెడీ చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది, అంతే అండి.
అంతేనా?
ముందుగా ఎండుమిరపకాయలండి, అలాగే వెల్లుల్లి రెబ్బలు,
ఓకే,
పోపు దినుసులు.
మామూలుగా పులుసులో కొంచెం మంచి టేస్ట్ రావడానికి మెంతులు యాడ్ చేస్తుంటారు కదా?
అవునండి. సో పోపు వేసినప్పుడే పోపుతో పాటుగా కొన్ని మెంతులు కూడా వేసుకుంటారు.
అవును,
సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయలు, మెంతి కూర.
మెంతి కూర ఇది కాస్త ఫ్రై అవ్వాలండి, ఎందుకంటే పచ్చిది వేసేసుకున్నాం కదా.
అవునండి. సో ఈ మేతాకు కాస్త వేగిన తర్వాత దోసకాయ ముక్కలండి,
దోసకాయ ముక్కలు చక్కగా చెక్కు తీసేసి గింజలు కూడా తీసేసారు.
చెక్కు తీసేసి గింజలు కూడా తీసేసి మనం కొద్దిగా పసుపు,
సో దీని టేస్ట్ ఇప్పుడు చూడాలి, మెంతి కూర ఇంకా దోసకాయ కాంబినేషన్లో పులుసు.
ఓకే అండి, రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా కారం అండి.
అంటే ఇవన్నీ కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం చింతపండు పులుసు పోసుకోవాలండి.
అవునండి. సో ఇక్కడ చింతపండు పులుసు,
అంటే ఈ పులుసుకి కాంబినేషన్గా పప్పు బాగుంటుందా అండి? ముద్దపప్పు మామూలుగా చేస్తూ ఉంటారు కదా పులుసులు అలా పెట్టుకున్నప్పుడు.
ముద్దపప్పు బాగుంటుంది, ఏదైనా ఫ్రై ఐటెం తీసుకున్నా బాగుంటుంది సైడ్లో. ఓకే అండి. దీంట్లో కొద్దిగా నీళ్ళు పోసేసుకొని,
కొంచెం సేపు ఉడికించుకోవాలా?
అవునండి, అంటే ఆ ముక్క మనకు ఫ్రై చేసుకున్నప్పుడు సగం అవుతుంది. సో దీంట్లో మిగతాది ఉడికిపోవాలి.
మూత పెట్టుకుందామండి.
ఓకే అండి. సో కొద్దిగా మనకు మరుగుతే అప్పుడు మనం బియ్య పిండి అది కొంచెం థిక్నింగ్ కోసం యాడ్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే రాజుగారు, చూద్దామా ఉడికిందో లేదో.
ఓకే అండి.
ముక్క ఉడికిపోయినట్టే కదా.
అవునండి.
అంటే చింతపండు పులుసు అలాగే కొంచెం వాటర్ యాడ్ చేసిన తర్వాత కొంతసేపు ఉడికించాలండి. సో మనకి ఇక్కడ ముక్క ఉడికిపోతుంది. ఆ తర్వాత మనం బియ్యపిండి యాడ్ చేసుకోవాలి.
ఓకే అండి, బియ్య పిండిలో కొద్దిగా నీళ్ళు కలిపేసి సో ఇక్కడే ఉండలేకుండా చూసుకోవాలి.
ఓకే ఓకే. అంటే ఈ పులుసు ఎలా ఉంటుందండి? కొంచెం థిక్గా ఉంటుందా అండి? లిక్విడ్ లాగా కాకుండా, ఓకే, పలుచగా కాకుండా కొంచెం చిక్కగా ఉంటుంది పులుసు.
కొంచెం థిక్గా ఉంటుందండి. ఓకే అండి. సో ఇలా ఉండలేకుండా కలిపేసుకొని
సో ఇక్కడ కూడా కలిపేటప్పుడు కూడా జాగ్రత్తగా కలిపేసుకోవాలి.
జాగ్రత్తగా కలిపేసుకోవాలి,
అంటే కొంచెం లూజ్గా కావాలనుకుంటే బియ్యపిండి తగ్గించుకోవచ్చు కదా.
తగ్గించుకోవచ్చండి. సో ఇప్పుడు దీంట్లో బెల్లం తురుము,
బెల్లం తురుము. సో ఫైనల్గా వేసుకోవాలండి బియ్యపిండి యాడ్ చేసుకున్న తర్వాత.
అవునండి, అలాగే కొత్తిమీర. సో ఈ రెండు ఒకసారి బాగా కలిపేసి సర్వ్ చేసుకోవడమే.
సర్వ్ చేసుకోవడమేనా?
ఓకే అండి, కొద్దిగా కొత్తిమీర.
సో మళ్ళీ కొంచెం కొత్తిమీర.
ఓకే అండి, పులుసు రెడీ.
రెడీ. చూస్తున్నారు కదండి, Dosakaya Menthi Pulusu రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.